మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో జనరల్గా శత్రువులు అంటే శత్రువులు అంటే అసలు ఎవరు? మనకు శత్రువులు అంటే ఎవరు అవుతారు?
మన ఆలోచన.
మన ఆలోచన మన శత్రువు.
అంతే.
అంటే మనం ఎవరినైనా శత్రువులాగా ఫీల్ అవుతేనే శత్రువులు అవుతారు.
మన ఆలోచన అదే చెప్పా.
ఏదైనా
ఫీల్ అంటే ఏంటి? థాటే కదా.
అవును.
థాట్ నుంచి వచ్చేదే ఫీలింగ్.
అయితే ఎవరైనా మనకి అన్యాయం చేస్తుంటే బయట వాళ్ళు వాళ్ళని మన శత్రువులా ఫీల్ అవుతాం. కానీ ఇప్పుడు బ్లడ్ రిలేషన్స్లో సొంత అక్క చెల్లెళ్ళు, సొంత అన్నదమ్ముళ్ళు, సొంత వాళ్ళు చాలా పెద్ద శత్రువులాగా ఉన్నారు. ఈవెన్ కలిసినా పలకరించుకోరు, వాళ్ళ మీద వీళ్ళకి ఆధిపత్యం, వీళ్ళ మీద వాళ్ళకి ఆధిపత్యం, వారిని తొక్కేయాలని ఆలోచిస్తూ ఉంటారు. విలేజెస్లో ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాం. అసలు ఒక్క తల్లి కడుపున పుట్టిన పుట్టామా అన్న మర్చిపోయి చంపుకునేంత వరకు వెళ్తూ ఉంటారు.
అవును.
అంటే ఏంటి మ్యామ్ ఇదంతా?
ఒక్కొక్కసారి చూస్తే జాలిపడాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి చూస్తే కర్మ సిద్ధాంతం గుర్తొస్తుంది, ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఏమనిపిస్తుంది అంటే వీళ్ళని ఎడ్యుకేట్ చేసేటటువంటి వాళ్ళు లేక ఇలా అవుతున్నారు అనేటటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటేనమ్మా, ఎందుకు ఇట్లా బద్ధ శత్రువులు అవుతారు వీళ్ళు? ఒక తల్లి కడుపున పుట్టి, ఒక తండ్రి నీడలో పెరిగి వీళ్ళు ఎందుకు ఇలా తయారవుతారు? మరి ఒక ఒకటిలో గుడ్ క్వాలిటీస్ ఉంటాయి, ఒకటిలో బ్యాడ్ క్వాలిటీస్ ఉంటాయి. ఒకటి ఒకళ్ళు సమర్థించుకునే వాళ్ళు ఉంటే, ఒకళ్ళు తర్కం చేసేటటువంటి వాళ్ళు, విభేదించేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఎక్కడ తేడా వస్తుందంటే నేను నాది అనుకునేటటువంటి తత్వంలో. ఇంకొకటి ఏంటంటే కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారు అని అంటే, పిల్లల్లో పేరెంట్స్ గమనించాల్సినటువంటి విషయం, ఒక బిడ్డను బాగా ప్యాంపర్ చేస్తారు, ఒక బిడ్డను అలా వదిలేస్తారు. ప్యాంపర్ చేయడానికి కారణం ఏంటంటే ఒక బిడ్డ యొక్క తత్వం ఎలా ఉంటుందంటే ప్రశ్నించేటటువంటి తత్వంలో పుడతాడు. ఒక బిడ్డ ఏంటంటే డిప్లొమాటిక్ నేచర్లో పుడతాడు. ప్రశ్నించేటటువంటి తత్వం ఉన్నటువంటి పిల్లల్ని తల్లి కానీ తండ్రి కానీ ఇష్టపడరు. వా ఎవరికి ఫేవర్గా ఉన్నటువంటి బిడ్డని వాళ్ళు ఫేవర్ చేస్తూ రెండో వాళ్ళని వీళ్ళతో పోలుస్తూ విమర్శించుకుంటూ పోవడంతో వాళ్ళు చిన్నప్పుడే ఈ ప్రభావం మొత్తం కూడా వాళ్ళ మనస్సు మీద పడిపోతుంది, ఖచ్చితంగా పడిపోతుంది. పడిపోయి మా అమ్మకి నేనంటే ఇష్టం లేదు, లేదా మా నాన్నకి నేనంటే ఇష్టం లేదు, లేదా మా అమ్మ నాన్నకి నేనంటే ఇష్టం లేదు అనేటటువంటి ఒక ఆలోచన వంద ఆలోచనలను పట్టుకుని వస్తుంది. సో అప్పటి నుంచి ఏమవుతుంది, వాళ్ళకి ఒకళ్ళను బాగా చూసి వీడు బాగా చదువుతున్నాడని వాడు ఏం అడిగినా చేయటం, వీడు చదవట్లేదని పాపం వీడు ఏది మాట్లాడినా కూడా తప్పుగా చూడడం, లేదా వీడి ప్రతి ఒక్క అడుగు వేసేటటువంటి అడుగు, ప్రతి నడక నడవడిక అన్నీ తప్పు పట్టడం. ఆ తప్పు పట్టడంతో వీడు ఏం చేస్తాడు అని అంటే ఆటోమేటిక్గా వాడు మనసంతా కు కుచించుకుపోయి ఇరవై నాలుగు గంటలు వాడిలో ఆలోచన ఏమొస్తుంది అని అంటే, అరే నేను ఏం చేసినా వీళ్ళని మెప్పించలేకపోతున్నాను, మెప్పించలేకపోవడంతో వీళ్ళు నన్ను ఇలా చూస్తున్నారు, అందుకని తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏం చేస్తాడు అని అంటే ఎదిరించడం మొదలు పెడతాడు. వీళ్ళు ఎస్ అంటే ప్రతిదానికి నో అంటాడు. తర్వాత ఎవరైతే వినేటటువంటి పిల్లవాడు ఎవరైతే ఉన్నారో వాడిలో ఒక భావన ఏమొస్తుంది అని అంటే నేను గొప్పవాణ్ణి, కాబట్టి నా తల్లిదండ్రులు గుర్తించారు, నేను గొప్పవాడిని కాబట్టి నేను గొప్ప మార్కులు తెచ్చుకుంటున్నా, నేను గొప్పవాడిని కాబట్టి నాకు మంచి భార్య దొరికింది.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఆలోచించుకుంటూ తన యొక్క గొప్పతనాన్ని, ఆధిపత్యాన్ని ప్రతి విషయంలో నిరూపించడానికి పక్ ఈ వీడిని వెధవం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల దగ్గర, సమాజంలో, బంధువుల దగ్గర, అందరి దగ్గర కూడా వీడి గురించి నెగిటివే మాట్లాడతాడు.
హ్మ్. సొంతోళ్ళే.
ఎందుకు?
హ్మ్.
ఇది తల్లిదండ్రులు నేర్పిందే, తల్లిదండ్రుల నుంచి తెచ్చుకున్నదే ఈ ఎనర్జీని వాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు పొగిడేసరికి ఆ పొగడ్తని ఫుల్ఫిల్ చేసుకుంటానికి, దాన్ని నిలబెట్టుకోవడానికి వీడిని డౌన్ చేస్తాడు.
హ్మ్.
వాడెంత గొప్పవాడు వాడి గురించి వాడు చెప్పుకోడు, వీడిని విమర్శిస్తూ ఆ తర్వాత వాడిని పొగుడతాడు.
హ్మ్. అవును.
ఒక చెడు పక్కన పెట్టి ఒక మంచిని చెప్పుకుంటూ పోతూ ఉంటే ఏమవుతుందమ్మా, ఇమ్మీడియట్గా వీడు హైలైట్ అవుతూ వస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వీడి వీడు పుట్టినప్పటి నుంచి చివరి వరకు వాడు అదే ఫాలో అవుతూ ఉంటాడు. విషయం ఏంటంటే ఈ రెండు ఎనర్జీలు ఒకటే.
హ్మ్.
ఈ ఈ యొక్క తమ్ముడు అనుకో అన్ననుకో నెగిటివ్ ఎనర్జీలో ఉన్నది, పాజిటివ్ ఎనర్జీలో ఉన్నది తమ్ముడు అనుకో అన్ననుకో, ఈ రెండు కూడా ఒకటే ఎనర్జీ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళే. కానీ వీళ్ళని తయారు చేసింది ఎవరు? కేవలము తల్లిదండ్రుల యొక్క యాటిట్యూడ్. ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. ఎప్పుడైతే ఈ విభేదాలు అనేవి ఉంటాయో అవి ఏమవుతుంది, ప్రతి ఒక్క విషయంలో విభేదాలు వస్తానే ఉంటాయి. వే చిన్నప్పుడు తినేటటువంటి అమ్మ అమ్మ పంచిపెట్టినటువంటి లడ్డూ దగ్గర నుంచి నాకే ఎక్కువ కావాలనేటటువంటి ఆధిపత్యం అనుకోండి, లేకపోతే తర్వాత ఎందుకురా వాడు వాడు ఊరికినే గొడవ చేస్తాడు, వాడు వాడికి ఇచ్చేయి, తల్లి కూడా ఇలాగే అంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తండ్రి కూడా ఏమంటాడు, అబ్బా వాడు అరుస్తున్నాడే వాడు వాడికి ఇచ్చేసేయి అనగానే వాడు చిన్నప్పటి నుంచి ఏం ఫీల్ అవుతాడంటే, ఆ నేను ఇట్ట చేస్తేనే నాకు వస్తాయి, సో నేను చేసేది కరెక్ట్. సో అందుకని ప్రతిదానికి వాడు ఏం చేస్తాడు అనంటే ఆధిపత్య ధోరణితోటి అరిచి గోలపెట్టి నానాయాగి చేసి దాన్ని పొందేటటువంటి తత్వంలోకి వాడు వెళ్ళిపోతాడు.
హ్మ్.
వాడంటే ఒక భయం ఏర్పడిపోతుంది. ఏది వచ్చినా ఇప్పుడు చూడండి, చాలా మంది ఇళ్లలో చూస్తాం మనం, అమ్మో వాడు ఎదవలు ఎంత ఎక్కడుంటే తల్లి తల్లిదండ్రులకు అంత ప్రేమ వాడి మీదే ఉంటుంది. ఎందుకు చెప్పండి? భయం.
హ్మ్.
వాడు ఏం చేస్తాడని అనే భయం. వాడికి వీళ్ళు లొంగిపోవటమే కాక చుట్టూ ఉన్న మనుషులను కూడా వాడే వాడికి ఫేవర్గా చేసేటటువంటి ప్రయత్నాల్లో ఉంటారు.
హ్మ్.
వా వీళ్ళ యొక్క పిరికితనం అనుకోండి, లేదా వీళ్ళ యొక్క అసహనం అనుకోండి, వాడిని ఆ విధంగా తయారు చేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా వాడి మీద ఎదుటిగా ఒక పిరికి మనస్తత్వం ఉన్నటువంటి వాడికి ఏం చేస్తాడు అని అంటే, అమ్మో మా అన్న బలవంతుడు లేదా మా తమ్ముడు బలవంతుడు, నేను ఈడేమడిగినా నేను ఇచ్చేసేయాలి అనే తత్వంలో వీడు ఉంటాడు.
హ్మ్.
ఇప్పటి వరకు బాగుంది, కానీ బయట నుంచి వీళ్ళకి భార్యలు వస్తారు.
హ్మ్.
అర్థమైందా? ఎప్పుడైతే కమాండింగ్గా ఉన్నటువంటి వాడి భార్య ఎప్పుడు కూడా తను కూడా కమాండింగ్గా ఉండే నేచర్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే అణగదొక్కేటటువంటి వాడి భార్య అణగదొక్కే నేచర్లోకి వెళ్ళిపోతూ తిరుగుబాటుతనాన్ని అనేటటువంటి దాన్ని మైండ్లో పెట్టుకుంటుంది.
హ్మ్.
సమయం ఎప్పుడు వస్తుందో నేను చూస్తా వీడిని ఏటేసేయడానికి అనేసి ఈమె ఏం చేస్తుంది, నా భర్తని నేను గొప్పగా చూసుకోవాలి, గొప్పగా చే తయారు చేయాలి అనుకొని ఇక్కడి నుంచి అన్ని నెగిటివ్స్ వెళ్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇటువైపు ఏది చేసినా ఇటు నెగిటివ్ వస్తుంది.
హ్మ్.
అలాగే ఆధిపత్య ధోరణిలో ఉన్నటువంటి భార్య ఏం చేస్తుందంటే, నా ఆధిపత్యం ఇలాగే ఉండాలంటే వాళ్ళు ఎప్పుడు అలాగే ఉండాలి కాబట్టి ఇక్కడి నుంచి అన్ని నెగిటివ్స్ ఇటు వస్తాయి.
బా.
These are all the situations.
హ్మ్.
ఏది బ్యాలెన్స్ అవ్వదు, అన్ని ఇంబ్యాలెన్స్లు అయిపోతుంటాయి.
హ్మ్.
వీళ్ళు ఇక్కడ ఎక్కితే వీళ్ళు ఎక్కుతారు, వీళ్ళు ఎక్కుతారు, వీళ్ళు ఎక్కుతారు, ఇంతే.
హ్మ్.
ఇట్లా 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 అవుతుంది.
ప్రపంచమే అది. ఇంకా ఒక బాయి, ఆ బాయిలో కప్పలు, వాడు తగ్గాలి, నేనే నేను ఎదగాలి.
అంతే అంతే అంతే.
ఆ!
ఇదే తత్వంలో ఉంటారు. ఆ తత్వం ఆస్తుల దగ్గర కొట్లాడుకోనివ్వండి, ఆ తత్వం ఆధిపత్య ధోరణితోటే మీ దాకా మీరు అన్నారు చంపుకునే స్థితి వరకు ఎందుకు వెళ్తారమ్మా ఒకళ్ళు చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కసి ఎందుకు పెరుగుతుంది చిన్నప్పటి నుంచి అన్నల తమ్ములకి?
హ్మ్.
ఎందుకు పెరుగుతుంది అంటే వాడు వెధవా అనేటటువంటి సిచ్యుయేషన్ని నువ్వే క్రియేట్ చేసావు, నువ్వే పెట్టుకున్నావు లోపల.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి వాడు వెధవన్నప్పుడు నీ పేషెన్స్ తోటి వాడిని మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయలేదు. చాలా మంది చెప్తారు, అబ్బో చాలా చేసామండి వాడు వినలేదండి అని.
హ్మ్.
నువ్వు పాజిటివ్ అనేది నీ నుంచి మాత్రమే కాదు, నీ బంధువుల నుంచి కూడా వాడి దగ్గర నుంచి తీసుకొని రావాలి.
అయ్యో! ఎవరైనా తగ్గి ఒకవేళ సొంత అన్నదమ్ముల్లో సొ- సొంత అన్న తగ్గి ఉన్నా లేదా లాస్ వచ్చినా తమ్ముడు అనేవాడు ఎవరైతే ఉంటారో వాడు ఊరు మొత్తం వీడే ప్రచారం చేస్తాడు.
Hundred percent.
ఆ!
ఎందుకంటే వీడు ఆధిపత్యంలో ఉండాలి కదమ్మా, వాడు తగ్గిపోయాడు అనేది చెప్పాలి అంటే వీడు గొప్పవాడని గుర్తించాలంటే వీడిని తగ్గి చిన్న చేయాలి.
అవును. అవును. అవును.
ఇక్కడ అన్న తమ్ములు గుర్తించాల్సిన విషయం ఏంటో తెలుసా తల్లి? ఇందాక నేను చెప్పాను చూసా, ఒకటే ఎనర్జీ నుంచి వచ్చారు అని. వీడు ఎప్పుడైతే వీడి తమ్ముణ్ణి డౌన్ చేసుకుంటూ వచ్చాడో నైతికంగా నైతికంగా విశ్వము వీడి యొక్క డౌన్ఫాల్ కూడా స్టార్ట్ చేస్తుంది.
ఎస్.
హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేస్తుంది. ఈ ఎనర్జీస్ ఎప్పుడు కూడా ఈక్వల్గా ఉండి కలిసి ఉంటేనే అది వైబ్రేషన్స్ ఎక్కువై వీడికి ప్రతి విషయంలోనూ సక్సెస్ తీసుకొస్తుంది.
అవును.
ప్రతి దాంట్లోనూ వీడు గెలవడం అనేది స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్కడు కూడా ఇలా డౌన్ అయిపోయి నాకు అక్కర్లేదని విభేదించి ఈ ఎనర్జీ నుంచి డిఫర్ అయ్యాడా, వీడు మాత్రమే సఫర్ అవ్వడం కాదు, వీడు కూడా సఫర్ అవుతాడు. ఎందుకంటే తల్లి భార్య వస్తుంది, బిడ్డలు వస్తారు, అందరూ వస్తారు. కానీ బిడ్డలు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు, భార్య ఉంటుంది.
హ్మ్.
కానీ ఈ భార్యకి ఎక్కువ ప్రేమ ఎవరి మీద ఉంటుంది? బిడ్డల మీద ఉంటుంది.
పిల్లల మీద ఉంటుంది.
అలాగే భార్యకి ఎక్కువ ప్రేమ ఎవరి మీద ఉంటుంది? భర్త మీద ఉంటుంది, కాదని అనడం లేదు.
హ్మ్.
కానీ ఈ భర్తకి భార్యకి బాధ వస్తే భర్తకి చెప్పుకుంటుంది, భర్తకి బాధ వస్తే ఎవరికి చెప్పుకుంటాడు? నా వాళ్ళు ఎవరున్నారు అనేది చూస్తాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు ఉన్నప్పుడల్లా నువ్వు తల్లిదండ్రులకు చెప్పుకున్నావు, రైట్. నీ స్నేహితులు ఉన్నప్పుడల్లా స్నేహితులకు చెప్పుకున్నావు, బంధువులకు చెప్పుకున్నావు, అన్నీ చెప్పుకున్నావు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే అందరు బంధువులు నిన్ను చూ తీసుకోలేరు, అందరు స్నేహితులు అన్నిసార్లు నిన్ను ఓకే చెప్పలేరు. కానీ ప్రతి ఒక్కసారి నీకు ధైర్యం చెప్పి నిన్ను నడిపించేది ఎవడు అనంటే నీ తోడబుట్టిన వాళ్ళే.
ఎస్.
నీ తోడబుట్టిన వాళ్ళే నిన్ను నడిపిస్తారు. అదే నీ ఎనర్జీ. ఎందుకంటే this is your energy.
హ్మ్.
ఈ ఎనర్జీని నువ్వు ఇక్కడ వదిలేసి నువ్వు ఇక్కడికి వెళ్ళిపోయావంటే ఏదో ఒక రోజు నీకు ఒంటరితనం ఎందుకు మిగులుతుంది? అరే నా వాడు నా తమ్ముడే ఉంటే ఏ ఏ ఎంత కోపంలోనైనా సరే తల్లి ఈ మాట అనుకుంటారు వాళ్ళు, మా అన్నే ఉంటే నాకు ఎంత బాగుండేది ఈ టైంలో, వాడు తిన్నగా లేడు కానీ అనుకుంటారు.
హ్మ్.
మళ్ళీ అక్కడ కూడా నెగిటివ్.
నాకు నాకు రీసెంట్‌గా కూడా ఒక కాల్ వచ్చింది. కొంచెం దూరం చుట్టాలు.
ఆవిడ ఏం అడుగుతున్నారంటే నన్ను, మా సొంత అక్కే నన్ను బ్లేమ్ చేస్తూ మాట్లాడుతుంది, నేను డౌన్లో ఉన్నానని చుట్టాలందరి దగ్గర అని. నాకు చాలా బాధ వేసింది. అంటే నేను కజిన్ని, నాకు చెప్పుకుంది అంటే ఎంత బాధ ఉంటే చెప్పుకుని ఉంటుంది.
ఇక్కడ నేను ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పింది అదే, ఈ ఆడవాళ్ళ విషయానికి మళ్ళీ వస్తా, ఇది కంప్లీట్ చేయనివ్వండి.
ఆ. ఆ. ఆ.
ఇక్కడ ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు నేనన్నట్టు వీడు ఎంత దుర్మార్గుడైనా సరే వాడు తిన్నగా ఉంటే నాకెంత బాగుండేది, వాడు కూడా ఉంటే ఎంత బాగుండేది, నా తమ్ముడు నా తమ్ముడు అని ఎక్కడో ఎందుకు ఉంటుంది అని అంటే, నీ కార్డు ఎక్కడుంది, ఇక్కడది నీ ఎనర్జీ, ఇవన్నీ కాదు, ఇవన్నీ నీకు సపోర్టివ్ క్యారెక్టర్స్, బట్ నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఎక్కడుందంటే ఇక్కడ ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఎప్పుడైతే నువ్వు ఎనర్జీని డౌన్ చేసుకుంటూ పోతావో చివరికి వచ్చేసరికి నువ్వు ఏ హే హేట్రేషన్ అయితే నువ్వు చూపించావో నీ తమ్ముడి మీద లేదా నీ అన్న మీద చూపించావో, ఇది పెరిగి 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 స్నేహితులు దూరం అవుతారు, బంధువులు దూరం అవుతారు, ఆ పిల్లలు దూరం అవుతారు, భార్య కూడా నీకు విభేదించడం మొదలు పెడుతుంది. నువ్వు ఒక్కడవే ఎందుకు నిలుస్తావు అని అంటే ఈ ఎనర్జీ ఈ ఎనర్జీని గుర్తు చేస్తుంది.
ఉమ్.
రే you lost this energy, you didn't I identify this energy, so వెతుక్కో, మళ్ళీ రా. అందుకే చూడు, బాగా జీవితాంతం కొట్లాడుకున్నటువంటి అన్నదమ్ములు కూడా చివరి క్షణాల్లో కలవడానికి తాపత్రయపడతారు. కారణం ఏంటంటే వీడి కార్డు ఇక్కడ ఉంటుంది, వీడి కార్డు అక్కడ ఉంటుంది.
ఉమ్.
కాబట్టి నా అన్న చూస్తే బాగుండు, నా అన్న నాతో మాట్లాడితే బాగుండు, నా అన్న నాతో ఇది చేస్తే బాగుండు, ఇలా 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 వస్తుంది. అదేదో ఒక సినిమా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో కూడా, బృందావనం ఏదో సినిమాలో కూడా మనం చూస్తాం, ఇద్దరు వేరు తల్లులు, తల్లులకు పుట్టినటువంటి బిడ్డలు కొట్లాడుకుంటూ ఉంటారు, ఆడనేసేస్తా ఈడనేసేస్తా ఇట్లేసేస్తా అట్లేసేస్తానని. చివరికి ఒక సిచ్యుయేషన్ వచ్చేసరికి అరే నాన్న వీడు నా తమ్ముడు నా ఇది అని సవతి కొడుకులు ఎందుకు అలా ఒక్కటి ఇదైపోతారంటే, ఒక తండ్రి నుంచి డివైడ్ అయినటువంటి ఎనర్జీ వీళ్ళిద్దరూ కూడా, ఒక తండ్రి నుంచి ఒక తల్లి కడుపులో పుట్టినటువంటి ఎనర్జీ, ఆ ఎనర్జీ హిడెన్గా మనలో ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ ఎనర్జీని ఎప్పుడూ మనం దూరం చేసుకోవద్దు. అది ఉంటే నీ ఎనర్జీ ఇంకా పెరుగుతుంది. This is ఆడవాళ్ళ విషయానికి వద్దాం. ఇక్కడ ఏమవుతుంది అని అంటే, ఒకళ్ళు అందంగా ఉన్నారు, సేమ్ ఇదే, ఒకళ్ళు చదువు తెలివితేటలు బాగున్నాయి, లేదు పెళ్లి విషయానికి వచ్చేసరికి ఒకళ్ళకి మంచి సంబంధం కుదురుతుంది, ఒకళ్ళకి తక్కువ కుదురుతుంది.
ఉమ్. ఆ, తక్కువ సమయం.
లేదు పెళ్ళిళ్ళు ఈక్వల్గా అయినాయి, ఒకళ్ళ హస్బెండ్ లేదా ఒకళ్ళ స్థితి బాగా పైకి వెళ్ళిపోయింది, ఇంకొకళ్ళు కిందకున్నారు, లేదా వీళ్ళు పైకి వెళ్ళారు వీళ్ళు డౌన్లో ఉన్నారు.
ఆ, డౌన్ అయిపోయింది.
అప్పుడు మొదలవుతుంది ఏంటంటే ఎగ్జాక్ట్లీ అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ లోపల ఉన్నటువంటి ఆ నెగటివ్ ఎనర్జీస్ పనిచేయడం మొదలు పెడతాయి అన్నమాట.
వాళ్ళ పిల్లలు గొప్పోళ్ళు అయ్యారు, వీళ్ళ పిల్లలు తక్కువ తగ్గిపోయారు. ఉమ్.
అబ్బో నాకు లేదే, నా అంటే నిన్న మొన్నటి వరకు నాతో పాటు సమానంగానే మా అమ్మ నాన్న దానికి కొనిచ్చారు, నాతో పాటు సమానంగానే కట్నం ఇచ్చారు, లేదా కట్నం దగ్గరకు వచ్చేసరికి నేను అదే ఇంట్లో పెరిగి నాతో పాటు సమానంగా ఉన్నదానికి ఎక్కువ ఇచ్చారు, మంచి సంబంధం తెచ్చారు, నాకు వెధవని తీసుకుని వచ్చారు, కాబట్టి అది నాకు పడదు, ఇది నాకు.
ఉమ్. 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 ఉమ్.
ఇంకొకటి ఎక్కువ సంబంధం వచ్చినటువంటి అమ్మ, ఎక్కువ సిచ్యుయేషన్లో ఉన్నటువంటి అమ్మ, అరే నేను ఈ స్థితిలో ఉన్నాను, నా యొక్క అక్క చెల్లెళ్ళు కూడా బాగుండాలి, ఈ స్థితిని భగవంతుడు నాకు ఎందుకు ఇచ్చాడంటే నేను వాళ్ళకు కూడా హెల్ప్ చేయడానికి.
ఉమ్. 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 ఉమ్.
అనేటటువంటి తత్వంలో ఉన్నటువంటి ఈ ఎనర్జీ ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉంటుంది.
చాలా తక్కువ.
అలాగే ఈ ఎనర్జీస్, అరే నా చెల్లో నాకు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంది, అది నాకు ఈ హెల్ప్ చేస్తే నేను మళ్ళీ తిరిగి తనకి నేను ఆ- ఆ ఎనర్జీని మళ్ళీ రీప్లేస్ చేయాలి అని ఏదో ఒక విధంగా వాళ్ళకి సహాయపడుతూ దాన్ని తీసుకుంటూ వాళ్ళు వీళ్ళ కోసం ఏం ఖర్చు పెడుతున్నారో అది మళ్ళీ రీఫిల్ అవ్వడానికి వీళ్ళు ఎన్ని ఎనర్జీస్ ఇవ్వాలో అన్ని ఎనర్జీస్ వీళ్ళకి ఇచ్చుకుంటూ పోతూ ఉంటే ఇద్దరూ హ్యాపీగా ఇద్దరూ సమంగా వెళ్తారు. అలా కాకుండా ఏ నేను గొప్పదాన్ని, నాకు మాత్రమే చీరలు ఉండాలి, నాకు మాత్రమే కారు ఉండాలి, వాళ్ళ పిల్లలు అడుక్కు తినాలి, వాళ్ళ పిల్లలు ఇది ఉండాలి అని అంటే నేను ఒక్కటే మాట అడుగుతాను, వాళ్ళ పిల్లలు అడుక్కు తింటున్నారు లేకపోతే వాళ్ళ ఎదవల కింద ఉన్నారు అని నువ్వు అనుకున్నావు. ఒకటే పెళ్ళికి వెళ్ళారు, బంధువులందరూ ఒకళ్ళే ఉంటారు కదా. నువ్వు గొప్పగా కారు దిగావు, నీ అక్క ఎక్కడుంది, నీ అక్క పిల్లలు ఎక్కడున్నారు, వాళ్ళు అలా ఉన్నారు, నువ్వు ఒక్కదానివే. నిన్నెవడు గుర్తించడు, నిన్ను గుర్తించేది నీ డబ్బుని, నిన్ను కాదు.
ఎస్.
అర్థమైందా? సడన్ గా ఏదన్నా ఉపద్రవం వచ్చి నువ్వు పడిపోయినావు ఆ క్షణంలో ఫస్ట్ పరిగెత్తుకొచ్చేది ఎవరు? నీ రక్త సంబంధం. నీ రక్త సంబంధం. నువ్వెంత చీ కొట్టినా, నువ్వెంత ఇది చేసినా వచ్చి కౌగిలించేసుకుని, ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ నా నాకు ఒకసారి జరిగింది, నేను నేను చూశాను. ఇదే ఒక ఫంక్షన్లో ఉంటే ఇలాగే ఇది ఇదే నేను చెప్పిన స్టోరీ వాళ్ళదే చెప్తున్నా. మంచి సంబంధం వచ్చింది, హైప్కి వెళ్ళిపోగానే ఈవిడ ఏం చేసింది అని అంటే ఈ తోడబుట్టిన దాన్ని ప్రతి ఒక్క విషయంలో నువ్వు తక్కువే ఉండాలి, నేను గొప్పదాన్ని కాబట్టి నాకు ఇవన్నీ వచ్చినాయి, నువ్వు ఎదవి, నీ నీ తలరాత బాగోలేదు, నువ్వు అట్లా ఉన్నావు కాబట్టి నువ్వు ఇలా ఉన్నావు అని చెప్పేసి అని ప్రతి విషయంలోనూ ప్రతి విషయంలోనూ బాగా విపరీతమైనటువంటి ఆ అదేంటి అవమానాలకి తక్కువ చేసి మాట్లాడి చాలా చాలా సఫర్ చేసింది. సఫర్ చేసిన తర్వాత వీళ్ళందరూ ఏంటి అని అంటే ఒక ప్లే ఒక పెళ్లిలో అటెండ్ అయ్యారు, పెళ్లి అయిపోయింది, మళ్ళీ రిటర్న్లో ఉన్నారు. ఆ రిటర్న్లో ఉన్నప్పుడు ఏమైందంటే ఆల్ ఆఫ్ సడన్ కొలాప్స్ అయిపోయింది. కొలాప్స్ అవ్వగానే సడన్గా గబగబ పడిపోయింది అనగానే బంధువులు పరిగెత్తుకొచ్చారు, అందరు పరిగెత్తుకొచ్చారు, అందరు తీసుకెళ్ళి హాస్పిటల్లో వేశారు. ఈవిడ కూడా అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా సీరియస్ అయింది. ఏమంటే ఒకళ్ళు అర్జెంట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కంపల్సరీగా ఉండాలి అని అంటే కొడుకులు పిల్లలు కూతుళ్ళు అందరూ అమెరికాలో ఉన్నారు, ఈవిడికి ఇక్కడ ఎవరు లేరు. భర్త ఉన్నాడు కానీ ఒక ఆడ మనిషి ఒక అండ అనేది మాత్రం కావాలి. అత్తగారులు వాళ్ళు వచ్చి కూర్చుని చేసేటటువంటి సిచ్యుయేషన్ లేదు. ఆడపడుచులు దూరం పెట్టింది. ఎందుకనంటే ఇక్కడ వీళ్ళను దూరం పెట్టేసరికి ఈ ఎనర్జీ ఈమెకు అందరినీ దూరం చేసేసింది. అక్కడ మిగిలింది భర్త మాత్రమే. భర్త వల్ల కావట్లేదు, భర్త కూడా చాలా దీంట్లో అయిపోయినాడు. ఇమ్మీడియట్గా ఈ తోడబుట్టింది బాధ్యత తీసుకుంది, నేనుంటాను అని చెప్పి దాదాపు ఆమె పదిహేను నుంచి ఇరవై రోజులు హాస్పిటల్లో వెరీ సీరియస్ కండిషన్లో ఉంటే యూరినల్సే పట్టిందా, మోషనే తీసిందా, డైపర్లే మార్చిందా, అన్నమే తినిపించిందా, తల్లి అయ్యి ప్రతి ఒక్కటి చేసింది. ఎందుకు చేసింది చెప్పు?
చెల్లెలు తన్న మాట్లాడిన ప్రతిసారి, తన్న కించపరిచిన ప్రతిసారి ఈమె కూడా బాధపడింది, ఈమె కూడా ఆవేశపడింది, ఈమె కూడా అన్నీ చేసింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏ ఎనర్జీ ఈమెను అక్కడికి తీసుకెళ్ళింది అంటే ఒకటే ఓంబు నుంచి బయటకు వచ్చారు, ఒకటే ఎనర్జీలో వీళ్ళు ఉన్నారు, ఆ ఎనర్జీ ఇక్కడికి చేర్చింది. మరి అమెరికాలో ఉన్నటువంటి పిల్లలు రోజు వాట్సాప్ కాల్ ఫోన్ చేసి మాట్లాడేవారు, మేమున్నాము, ఆ పెద్దమ్మ బాగున్నావా, మేమున్నాం పెద్దమ్మ, నువ్వు చెయ్యి పెద్దమ్మ, పెద్దమ్మ నేను నీకు సపోర్ట్ ఉన్నా పెద్దమ్మ, పెద్దమ్మ నువ్వు ఎంత గొప్పదానివో, నువ్వు వచ్చి మా అమ్మకి చేయి. అప్పుడు ముసలి కన్నీళ్ళు. అప్పటి వరకు పెద్దమ్మ ఏమైంది, అప్పటి వరకు పెద్దమ్మ పిల్లలు ఏమయ్యారు, అప్పటి వరకు వాళ్ళు ఆ పిల్లలందరూ చాలా చిన్న పనులు చేసుకుంటూ చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న జీవితాలు, గబా గబా హాస్పిటల్కి కానీ ఆమెను ఎక్కడికైనా తీసుకెళ్ళటం కానివ్వండి, టెస్ట్లకు కానివ్వండి, వాటికి కానివ్వండి, ఆ పిల్లల దగ్గరుండి ఒక ఆడపిల్ల ఒక మగపిల్లవాడు దగ్గరుండి వాళ్ళకి అన్నీ చేయించి పదిహేను రోజులు ఎక్కడో ఉన్న పిల్లలు డబ్బు కాపాడలేదు ఆమెని, ఆమెను కాపాడింది కేవలము తోడబుట్టినటువంటి ఈ ఎనర్జీని. ప్రతి ఒక్కళ్ళల్లో ఇన్నర్గా ఆ రిలేషన్ అనేది ఉంటుంది. ఆ రిలేషన్ని తెలుసుకొని బ్రతికిన ప్రతి ఒక్కడూ కూడా అద్భుతంగా బ్రతుకుతాడు. అది కాకుండా ఈ వైషమ్యాలు పెంచుకుంటే ఏమవుతుంది? తలకాయలు నరుక్కుంటే ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఊరి శిక్షలు వస్తాయి. ఏమొస్తుంది? జైలు జీవితం వస్తుంది. ఏమొస్తుంది? టెన్షన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది. ఏమొస్తుంది? నింద వస్తుంది. ఒక నేరస్తుడు అన్న నింద వస్తుంది. మనశ్శాంతి లేనటువంటి జీవితం. వాణ్ణేసేయాలి, వాణ్ణేసేయాలి, వీడిని చంపేయాలి, వాడిని చంపేయాలి. ఏ రోజన్నా మనశ్శాంతిగా నువ్వు తినే తిండిని ప్రశాంతంగా తిన్నావా?
అవును.
ఒక్కసారి నీ చిన్నప్పుడు గుర్తులు తెచ్చుకో. ఒకటే చెట్టు కింద కూర్చొని నువ్వు ఒకే పళ్ళల్లో నువ్వు నీ తమ్ముడు తిన్నది, నువ్వు నీ అక్క తిన్నది, అలాగే ఒకటే లంగాని ఒకటే పట్టు లంగాని రెండు పట్టు లంగాలు ఉంటే ఎక్స్చేంజ్ చేసుకొని దాన్ని అందంగా చూసుకున్న క్షణాలు చూడండి. కొంచెమే పూలుంటే కట్ చేసుకుని చెరుసగం పెట్టుకుంటే ఉన్న ఆనందం చూడండి. కక్షలు కార్పణ్యాలు ఉన్న రోజున ఒక్క క్షణమైనా మీరు ప్రశాంతంగా మనశ్శాంతిగా బ్రతికి ఉన్నారా? చిన్నప్పటి రోజులు ఎందుకు అద్భుతంగా ఉన్నాయి? ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ షేర్ చేసుకున్నారు. ఆ ఎనర్జీ మిమ్మ బాండింగు మీకు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గుర్తు చేసింది, తీసుకొచ్చింది. బట్ ఈ రోజు నెగిటివ్ ఎనర్జీస్ని మీరు పెట్టుకుంటూ కక్షలు, కార్పణ్యాలు, ఈర్ష్య ఈర్ష్య అసూయ, ద్వేషాలు పెట్టుకుంటూ పోతే మనశ్శాంతి లేకుండా మీరు ఉండడం అనేది జరుగుతుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో బ్లడ్ రిలేషన్ బ్లడ్ రిలేషనే. సో వీళ్ళిద్దరిలో ఎవరికైనా వీళ్ళిద్దరికి పడకపోతే గొడవలు వస్తే పక్క నుంచి ఆజ్యం పోసే బంధువులు చాలా మంది ఉంటారు. బంధువుల మాట వినే కన్నా ఫస్ట్ మీ బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో
మీ మనస్సు మాట మీరు వినండి, వాళ్ళ మాట వినండి, వాళ్ళని మీరు తర్కించి చూడండి, తప్పే లేదు. ఒక తమ్ముడు తప్పు చేశాడంటే ఒక దెబ్బ కొట్టడంలో తప్పులేదు. అలాగే అన్న ఒక దెబ్బ కొట్టాడు అంటే అదే అది వాడు నిజంగా న్యాయంగా కొట్టి ఉంటున్నట్టయితే క్షమించడంలో తప్పులేదు, ఎందుకంటే నువ్వు తప్పు చేశావు. అలాగే అక్క ఒక మాట నిన్ను దారిలో పెట్టడానికి మాట్లాడింది అని అంటే నువ్వు పడటంలో తప్పులేదు. అలాగే చెల్లి ఒక హెచ్చరిక చేసింది అని అంటే నువ్వు తీసుకోవడంలో తప్పులేదు. అమ్మ ఎక్కడో బయట ఎంతో మంది వందల మంది మనల్ని మాటలు మాట్లాడుతుంటే తీసుకునేటటువంటి మీరు మీ బాసులు మాట్లాడతారు, మనం వర్క్ చేసే ప్లేసుల్లో మాట్లాడతారు, అలాగే మన చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడతారు, మన ఇంటి ఓనర్ మాట్లాడిపోతాడు, మన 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 పక్కన ఉన్న ఆవిడ మన పక్కనున్న ఆవిడ మాట్లాడితే, ఇంత మందితో పడేటటువంటి వాళ్ళు మన తోడబుట్టిన వాళ్ళు ఒక చిన్న మాట అంటే దాన్ని సమర్థించుకునేటటువంటి శక్తిని మనం ఎందుకు కోల్పోతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి.
నీ అల్లుడు మాట్లాడతాడు, నీ నీ కోడలు మాట్లాడుతుంది. ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. నిజంగా బ్లడ్ రిలేషన్ అంటే బ్లడ్ రిలేషనే. ఒకే ఊమ్ నుంచి వచ్చామంటే నిజంగా రెండు ప్రాణాలు వేరు అయ్యి ఉండొచ్చు, కానీ ఒకటే అసలు దానికి మూలము. అందరూ కూడా దాన్ని గౌరవంగా చూసుకోవాలి. మేము నీ బ్రదర్ని అవమానిస్తే అది నీ అవమానంగా ఫీల్ అవ్వాలి. సో రిలేషన్ అనేది మంచిగా ఉండాలి. అప్పుడే నెక్స్ట్ జనరేషన్కి ఖచ్చితమైన రిలేషన్ అంటే, బంధాలంటే, ఆప్యాయతలు అంటే మనం ఇచ్చిన వాళ్ళు అవుతాము. ఇలాంటి పగలు పెంచుకోవాలి, ఆధిపత్యం ఉండాలి, ఇట్లా ఇట్లా అసలే ఉండకూడదు. హ్యాపీగా ఉండాలని కోరుకున్నాం. ఎవరైతే బంధువులు ఇలాంటి వాళ్ళకి ఆజ్యం పోస్తారో వాళ్ళందరూ కొంచెం వాళ్ళకి చేతులెత్తి నమస్కరించాలి. అబ్బో చాలా పెద్ద స్కెచ్లు వేస్తూ ఉంటారు. సో కలపడానికి మీరు ప్రయత్నాలు చేయండి, ఇలా విడగొట్టడానికి కాదు. అది రేపు మీ ఇంట్లో ఏదో ఒక రోజు జరుగుతూ ఉంటుంది. ఇచ్చింది మళ్ళీ తిరిగి వస్తుంది కదా, మీరు చెప్తారు.
ఖచ్చితంగా నువ్వు ఏమి ఇస్తావో అదే తిరిగి వస్తుంది,
తిరిగి వస్తుంది. కాబట్టి మీ ఇంట్లో కూడా అలాంటి సిచ్యువేషన్ ఎదురవ్వచ్చు, జాగ్రత్తగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండేలా చూడాలి.
<laughs> ఎస్, Thank you.
ధన్యవాదాలు మ్యామ్.